మీకు వెనకంగా ఉన్న కేవీపీ రామచంద్రరావులై కూలగొట్టాలన్నా వద్దా చెప్పు.
అక్రమ ఫామ్ హౌస్లు కట్టుకున్న బీఆర్ఎస్ నేతల జాబితాను ప్రకటిస్తూ మధ్యలో కేవీపీ పేరును ప్రస్తావించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. దీన్ని ఆయన తట్టుకోలేకపోయారు. కాంగ్రెస్ కి తాను చేసిన సేవల గురించి వివరిస్తూ సీఎంకి లెటర్ రాశారు. తనను కాంగ్రెస్ ముఖ్యమంత్రి గుర్తించలేకపోవడం తన దురదృష్టమన్నారు. అయితే కేవీపీపై సీఎం రేవంత్ రెడ్డికి కోపం ఉందా? ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ లో ఆయనకు మంచి గుర్తింపు ఉండడం, రాజశేఖర రెడ్డితో సన్నిహితంగా ఉండే సీనియర్ నాయకులు కోమటిరెడ్డి, బట్టి, జగ్గారెడ్డి లాంటి వాళ్లు కేవీపీకి అడుగు జాడల్లో నడవడం, అధిష్టానంతో కేవీపీకి దగ్గరి సంబంధాలతో తెలంగాణలో ఆయన మాట చెల్లుబాటు చేయించుకోవడం, ఆంధ్ర కాంగ్రెస్ నాయకుడు అయినా తెలంగాణలో ఆయనకు గుర్తింపు ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో సైతం kvp ramachandra rao హవానే నడిచిందని రేవంత్ నమ్ముతున్నారు. ముఖ్యంగా కాంట్రాక్టులు, ఇతర విషయాల్లో కేసీఆర్ కు దిక్సూచిలా కేవీపీ ఉన్నారని ఆయనకు పక్కా సమాచారం ఉందని అంటున్నారు. గతంలో కూడా ఆయన కేవీపీపై ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. దానికి కారణం కేవీపీ కేసీఆర్ది ఒకే సామాజిక వర్గం, వారిని అది కలిపిందని ఆయన నమ్ముతున్నారు. కేవీపీ రేవంత్కు రాసిన లేఖలో తాను కాంగ్రెస్ కు ఎంత సేవ చేశానో చెప్పుకొచ్చారు. తనపై ఇలాంటి అనుమానాలు ఉన్నాయి కాబట్టే కేవీపీ ఆ లేఖ ద్వారా రేవంత్ కు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారని అనుకోవచ్చు.